నా పేరు గల్లాపలరాజు, మాది పెదగాడి గ్రామం, పెందుర్తి మండలం, విశాఖపట్నం జిల్లా. మాకు పెదగాడి గ్రామంలో పెదగాడి గ్రామ రెవెన్యూ పరిధిలో మాకు తొంభై ఆరులో రెండులో రెండు ఎకరాల భూమి కలదు. ఈ భూమి మాకు తరతరాలుగా తాతల నుంచి వస్తున్న ఆస్తి. ఈ భూమిలో మేము వ్యవసాయం చేసుకుంటూ మేము జీవనం సాగిస్తున్నాం. ఇదే మాకు జీవనాధారం. ఈ భూమిలో కొంతమంది వ్యక్తులు అక్రమంగా ప్రవేశించి కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఈ మధ్య ఒక రెండు సంవత్సరాల నుంచి వచ్చి మా మీద తగాదాలు చేస్తున్నారు. దీనిపై పెందుర్తి పోలీస్ స్టేషన్లో కూడా అనేక మార్లు మేము వచ్చి మా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మేము వాళ్ళకి డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఏదైతే మా భూమి లేఅవుట్ అంటున్నారో ఇది తొంభై ఎనిమిదిలో ఉడా లేఅవుట్ అని మీరు వాళ్ళు చెప్తున్నారు. చెప్తున్నప్పుడు కూడా మా మా రెవెన్యూ రికార్డుల్లో మాత్రం రెండు వేల పన్నెండు వరకు మా పేర్ల మీదే ఈ భూమి అనేది నమోదు కాబడి ఉంది నమోదు కాబడి ఉంది. కానీ ఈ భూమి మీది కాదని చెప్పి కొంతమంది వచ్చి తగాదాలు చేయడం వల్ల మేము గౌరవ హైకోర్టు వారిని ఆశ్రయించి ఒక ఆర్డర్ తీసుకొచ్చి రావడం జరిగింది. ఆర్డర్ తీసుకొని వచ్చిన తర్వాత మేము మా భూమిలో మా పని మేము ఎప్పటిలాగా చేసుకుంటూ ఉంటుండగా కొంతమంది వ్యక్తులు, కేశభవన్ త్రినాథ్ అనే వ్యక్తి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అనుచరులు వచ్చి మా మీద, మా నాన్నగారి మీద దాడి చేసి తీవ్రంగా కొట్టారు. ఈ ఈ విషయమే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చే నమోదు కూడా జరిగింది. మాకు ఇది దీన్ని పూర్తిగా రాజకీయం చేసే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం అధికారుల గత గత ప్రభుత్వంలో అనే వ్యక్తి గత ప్రభుత్వం నుంచి కూడా మమ్మల్ని వేధింపులకు గురిచేసి మా వాళ్ళ కుటుంబ సభ్యులు మా మా మీద ఎన్నో కేసులు, అక్రమ కేసులు బనాయించి ఈ భూమిని ఎలాగైనా కాజేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇదే పని చేస్తున్నాడు. రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో కలిపి మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని చాలా మనోవేదన గురి చేస్తున్నారు. దయచేసి ఈ ఇటువంటి తప్పుడు ప్రచారాలను ఎవరిని నమ్మొద్దు. నిన్న కూడా ఒక తప్పుడుగా తప్పుడు కేసుని మా మీద వేయడం జరిగింది. అదేంటంటే మేము ఆయన ఆయన్ని ఎక్కడో మర్మాంగాలపై కొట్టామని, ఆయన్ని చంపే ప్రయత్నం చేశామని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ను కూడా మా మీద నమోదు చేయించడం జరిగింది. ఈ కేసుతో మాకు ఎటువంటి సంబంధము లేదు. దయచేసి ఇలాంటి తప్పుడు వార్తలు నమ్మొద్దు. ఇలాంటి తప్పుడు వార్తలను ఖండించ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నీటిపల్లి రమేష్. నేను అనగా ఇరవై నాలుగో తేదీన మంగళవారం పెదగాడి గ్రామంలోకి ఫార్చునర్ కారులో కొంతమంది వ్యక్తులతో ఊరిలోకి వెళ్ళడం జరిగింది. ఊరిలోకి వెళ్ళి అదే కారులో కారులోంచి బయటకు కూడా దిక్కకుండా ఈ ఊరిలోంచి బయటికి రావడం జరిగింది. కానీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు న్యూస్ వచ్చిందండి, కేశబోయిన త్రినాథ్ అనే ఆయన్ని మేము కొట్టామని, ఆయన వివో పట్టుకొని లాగామని చెప్పేసి ఒక న్యూస్ వైరల్ అయింది. ఈ విషయమై సాయంత్రం ఐదు గంటల టైంలో పోలీసు వారు మమ్మల్ని పిలిచి ఎందుకు చేశారని ఒక ప్రశ్నించడం జరిగింది. ఈ విషయమై మాకు తెలియని సమాధానం కూడా జరి ఇవ్వడం జరిగింది.
కానీ ఈ కేశబోయిన త్రినాథ్ అని ఆయన ఏం మనసులో పెట్టుకొని ఇది ఒక రాజకీయ కుట్రని ఈ విధంగా మలుచుకుంటున్నాడండి. నేను నిన్న కారులో అక్కడికి వెళ్ళే సమయానికి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై మంది అక్కడ రియల్ ఎస్టేట్ అని చెప్పేసి ఆ ఫ్లాట్లు అని చాలామంది అక్కడ ఉండడం జరిగింది. అందులో వన్ ఆఫ్ the మెంబర్గా కేశబోయిన త్రినాథ్ వాళ్ళ డ్రైవర్ కారుతో సహా ఉండడం జరిగింది. మేము ఏదైతే కారులో వెళ్ళామో అదే తిరిగి వచ్చామో. తర్వాత ఏం జరిగిందో తెలియదు, ఆయనకు ఆయనగా వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఒక కథని సృష్టించడం జరిగింది. అయితే ఇందులో అసలు విషయం ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే గవర్నమెంట్ డాక్టర్ గారు రెస్పాండ్ అవ్వలేదంట, పట్టించుకోలేదంట. మరి అందులో మర్మం ఏంటో ఆ కేశబోయిన త్రినాథ్ గారికి తెలియాలి. మరి ప్రైవేట్ హాస్పిటల్ వారు రెస్పాండ్ అయ్యారు, వాళ్ళకి తెలియాలండి. మిగతా కార్యక్రమం అంతా పోలీసులే చూసుకుంటారు. అయితే ఈయన ఇది ఒక కక్షపూరితమైనటువంటి రాజకీయాన్ని చేయడం కోసం మాత్రమే దీన్ని చేస్తున్నారు. నేను ఒక న్యాయ గర్జన అనే ఒక పేపర్ ఎడిటర్ని, పేపర్ నాదే. ఇరవై ఒకటవ తారీఖున ఈ భూ విషయాలపై ఒక గొడవ జరిగితే దాన్ని ఒక న్యూస్ కింద చేర్చడం వలన నాపై కావాలని కక్షపూరితంగా ఈ కేసును బనాయించడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ ఆయన మీద ఎన్ని అక్రమాలు చేశారో అన్నీ నాకు తెలుసు. ఏదైతే లేఅవుట్ అని చాలా జనాలు పోగేస్తున్నాడో, అదే ఉడా లేఅవుట్ అని చెప్తున్నాడో, అదే ఎల్పీ నెంబర్ అని చెప్తున్నారో, ఆ ఎల్పీ నెంబర్లో ఏ ఫ్లాట్ నెంబర్స్ లేకుండా మూడు రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయి, ఎవరు చేశారు? ఆయన ఇంజక్షన్ ఆర్డర్ ఉందని మీకు అందరికీ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది నైంటీ సిక్స్ బై త్రీ కోర్టులో ఇంజక్షన్ తెచ్చుకున్నారు. కానీ రెండు ఫ్లాట్లకి ఇంజక్షన్ తెచ్చుకొని ఇప్పుడు ఐదు ఫ్లాట్లని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మరి ఐదు ఫ్లాట్లు ఉన్నప్పుడు ఐదు ఫ్లాట్లకి ఎందుకు ఇంజక్షన్ తెచ్చుకోలేకపోయారు ఆయన? అది మాత్రం వివరణ ఇవ్వలేదు. రెండు ఫ్లాట్లను తెచ్చుకొని నాలుగు ఫ్లాట్లని కట్టి నాలుగు ఫ్లాట్లకి ఆక్రమించుకొని కడుతూ చెరువుని అలాగే రోడ్డుని ఆక్రమణ చేశారు. ఈ విషయమే నేను ఎంఆర్ఓ గారికి, సర్వే గారికి కంప్లైంట్ ఇవ్వగా సర్వే జరిగి రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఇవన్నీ బట్ట బయలు చేస్తాను, ప్రతి ఒక్కటి తీసుకొస్తాను. ఆయన అన్యాయాలపై నేను నేను ప్రశ్నిస్తున్నాననే కావాలని నాపై ఇది అభియోగం, అది అబద్ధం ఎక్కడికి పోదు. అయితే ఒకటి, ప్రతి దానికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు అంటే ప్రతి దానికి డెఫమేషన్ నేను వెళ్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని విడిచిపెట్టను. దయచేసి చట్టం తన పని తాను చేస్తానని నేను నమ్ముతూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి తప్పుడు వార్తలు ఎవరు నమ్మొద్దని అందరికీ విన్నవించుకుంటున్నాను.